Divya Diamonds YouTube ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ మహేంద్ర బాబు, Divya Diamonds నుండి. కర్కాటక రాశి వారికి ఫిబ్రవరి 2025 సంవత్సరంలో జాతక ఫలితాలు ఎలా ఉండబోతున్న అంశాన్ని దివ్య డైమండ్స్లో గ్రూప్ ఆఫ్ అస్ట్రాలజర్స్ నుండి మీకు ఒక రీసెర్చ్ లాగా మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ యోగించే గ్రహాలు ఏంటంటే రవిగ్రహం, కుజగ్రహం, గురుగ్రహం. సో బేసికల్గా మనం ఇక్కడ చూసుకోవాలి ఏంటంటే రవిగ్రహం యోగకారకంగా ఉందంటే మీకు హెల్త్ బాగుంటుంది ఓవరాల్గా, అండ్ హిడెన్ క్రియేటివిటీ క్యాపబిలిటీస్ పెరుగుతాయి. ఇకపోతే కుజుడు అంటే ఇమోషన్స్ కంట్రోల్ అవుతాయి, మీకు ఎవరైతే కోపం కంట్రోల్ అవుతుంది, ఇమోషన్స్ నిజంగా ఇమోషన్స్ ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా కోపం కూడా తరచుగా వస్తుంది. ఇది సహజంగా ఈ కలియుగంలో majority of the out of 100 people 90% పీపుల్లో ఈ ఇమోషన్స్ ఎక్కువ ఉంటున్నాయి. ఇమోషన్స్ స్థిత ప్రజ్ఞతగా ఉండాలి. ఎట్లా అంటే చిన్న సంతోషాన్ని, చిన్న ఏదైనా లాభం జరగంగానే ఓ చాలా సంతోషపడిపోవడాలు, చిన్న బాధ జరగంగానే డిప్రెషన్ గురవడం, ఇదంతా కారణం ఏంటంటే ల్యాక్ ఆఫ్ కంప్లీట్గా నాలెడ్జ్ లేకపోవడం ఒక కారణం అయితే, ఇమోషన్స్ బేసికల్గా ప్రతి మనిషిలో అన్నీ ఉంటాయి, అరిషడ్ వర్గాలు ఉంటాయి. కొందరికి ఇమోషన్స్, ఈగో ఇవి ఎక్కువ ఉంటాయి, మదమాశ్చర్యాలు అంటారు కదండి, సో ఇలాంటివి ఎక్కువ ఉంటాయి. అవి ఉండడం నిజంగా నష్టమే, మనం అర్థం చేసుకోవాలి. చాలా ప్రతిదీ ఇప్పుడు మనం ఒక వ్యక్తితో మనం డీల్ చేయాలంటే ఆ వ్యక్తి గురించి మనం వాళ్ళ ప్లేస్ వాడిని కరెక్షన్ చేయలేం, వాడు ఎందుకు అలా బిహేవ్ చేస్తాడు అనేది అర్థం చేసుకోవాలి. So that is his nature. You cannot change others but you can change yourself. ఇలాంటి సింపుల్ సింపుల్ రీజన్స్, ఎందుకంటే మన లైఫే బాగుంటుంది. ఎవరికైతే ఓపిక ఉంటుందో వాళ్ళే సక్సెస్ అవుతారు. సో ఈ విధంగా ఎంత తక్కువ మాట్లాడాలి, ఎంత అవసరం ఉన్నంత మాట్లాడి, ఎక్కువ మాట్లాడదు, తక్కువ మాట్లాడదు, ప్రతిదీ రేషనాలిటీగా ఉండాలండి. మనకి నేచరే చెప్తుంది కదండి, బీపీ ఎక్కువ ఉండొద్దు, తక్కువ ఉండొద్దు, షుగర్ ఎక్కువ ఉండొద్దు, తక్కువ ఉండొద్దు. మన బిహేవియర్ కూడా అట్లాగే ఉండాలి. ఎక్కువగా ప్రేమించొద్దు ఎవరిని, అండ్ అట్లాగనే నెగ్లెక్ట్ చేయకూడదు. మరీ ఇలాంటివి ప్రతి ఇమోషన్స్ కూడా ఎక్కువ పెట్టినా కష్టమే, అసలు పెట్టకపోయినా కష్టమే. ఇదంతా బ్యాలెన్స్ చేసుకోవాలి. ఇవన్నీ నిజంగా ఎట్లా వస్తుంది ఆటోమేటిక్గా మన లోపల ఆల్రెడీ కెపాసిటీస్ ఉంటాయండి, హిడెన్ కెపాబిలిటీస్ ఉంటాయి. ఈ రత్నాలు పెట్టుకోవడం వల్ల స్టిమ్యులేట్ అవుతాయి. అండ్ కంటిన్యూస్గా ఇప్పుడు ఒక రత్నం పెట్టుకోవడం వల్ల రేస్ కంటిన్యూస్గా బాడీలో పడుతూ ఉంటే ఆ ray colour of cosmic rays అన్నది every nerve is connected to brain. So ultimately brain అనేది ఒక స్టెబిలైజేషన్, ఒక కాన్ఫిడెంట్, ఒక సూదింగ్ ఉండడం వల్ల పర్ఫెక్ట్ ఆలోచించగలుగుతాం. ఇక్కడ శాస్త్రం ఎలాగో చెప్తుంది, అదృష్టాన్ని ప్రభావితం చేస్తుంది రత్నాలని. సో అదృష్టం కలిసి రావాలి, అన్నీ కలిసి రావాలంటే మనం కరెక్ట్గా ఆలోచించక తప్పదు.
ఇక్కడ దేవుడు ఉన్నాడు అనడానికి నిదర్శనం ఎట్లా వంద వంద ఎన్ని రకాలుగా నిదర్శనం మనకు ఉంటుందో, రత్నం పెట్టుకున్నాక కలిసి వస్తుంది అనడానికి అంతకంటే ఎక్కువ ఉన్నాయి. అట్లా ఉన్నాయి కాబట్టి రత్నాలు ప్రపంచవ్యాప్తంగా డిమాండ్ ఉన్నాయి, ఒక్క మన ఇండియాలోనే కాదు. సో ఇక్కడ చూసుకోవాల్సింది ఏంటంటే జాతి రత్నం ఎలా పొందాలి అనేది చూసుకోవాలి. ఇప్పుడు Divya Diamonds కూడా ముఖ్యంగా రత్నాలు ఇంత గొప్పే కాబట్టి అలాంటి మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే సర్టిఫైడ్ రత్నాలు Divya Diamondsలో ఉంటాయి. ఏ డౌట్ ఉన్నా మీరు తప్పకుండా Divya Diamonds మీరు రావచ్చు. ఇకపోతే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే బ్యాంకింగ్ రంగంలో ఉన్న వాళ్ళు కూడా చాలా వరకు జాగ్రత్తలు తీసుకోవాలి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి ఆటంకాలు చాలా వరకు ఏర్పడతాయి. ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. గృహం కొనుగోలు అమ్మకాల విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. డాక్యుమెంట్స్ సంబంధించిన విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఒక చిన్న పొరపాటు అయితే మళ్ళీ రెక్టిఫికేషన్ లాంటిది అది పెద్ద ప్రొసీజర్ అవుతుంది. సో డాక్యుమెంటేషన్ విషయంలో సోదరుల మధ్య విభేదాలకు దూరంగా ఉండేటట్టు చూసుకోండి. పెట్టుకోవాల్సిన రత్నాలు మాత్రం కనక పుష్యరాగము అండ్ గణపతి షేప్లను పగడము, కనక పుష్యరాగము గణపతి షేప్లను పగడం, ఈ రెండు రత్నాలు పెట్టుకోవడం వల్ల మీకు నిజంగా జాతక ఫలితాలు అనేది ఉంటుంది. ఇకపోతే మీరు నోట్ చేసుకోవాల్సిన విషయం ఏంటంటే అనుకూలమైన రత్నాలు నోట్ చేసుకోవాల్సిన విషయం ఏంటంటే 3, 10, 17, 23 suitable dates, 2, 5, 6, 9, 13 not suitable dates, adverse date. So ఈ డేట్స్ని అవాయిడ్ చేయండి. పైన చెప్పిన డేట్స్ను మీరు ప్రణాళికలు పెట్టుకోండి. ఈ రత్నాలను పెట్టుకోండి. గణపతి షేప్లో ఉన్న పగడము, కనక పుష్యరాగం రెండు కంబైన్డ్గా పెట్టుకోండి. సో ఇది కాకుండా ఇంకా మీరు ఇప్పుడు నేను చెప్పినట్టు రత్నాల గురించి తెలుసుకోవాలన్నా మళ్ళీ ఒక్కసారి ఇప్పుడు నేను చెప్పేది జనరల్ విషయం. అండ్ మీరు ఒకవేళ మీరు Divya Diamonds డైరెక్ట్గా వచ్చినట్టయితే బర్త్ చార్ట్లో ఇప్పుడు చూడండి, ఒక్కోసారి బర్త్ చార్ట్ ఎట్లా ఉంటుందంటే ఒక్కో ప్లానెట్ ఒక గదిలో ఉంటుంది. అది దాన్ని ఏ డిగ్రీలో ఉంది అన్నది కూడా కౌంట్. అది ఒకవేళ 28 డిగ్రీలు, 25 డిగ్రీలు ఉందో, 26 డిగ్రీలు ఉందనుకోండి, ఆ ప్లానెట్ ఆ గదిలో ఉన్న దాని పవర్ ఉండదు, ఎందుకంటే అయిపోతున్నట్టు. సో ఇలాగ డీప్ అనాలిసిస్ అనేది మీరు పర్సనల్గా వస్తే మా ఆస్ట్రాలజర్ స్టడీ చేసి చెప్తారు. అప్పుడు రైట్ అడ్వైస్ వస్తుంది. ఇది నేను జనరలైజ్గా చెప్తున్నాను. ఇప్పుడు వింటర్ ఉంది, మీరు మామూలుగా స్వెటర్స్ వేసుకోండి అన్నట్టు చెప్పినట్టు. సో కొన్ని కొన్ని ఏరియాలో వింటర్ కూడా నార్మల్ లాగే ఉంటుంది. అది ఏ ఏరియాలో అన్నది మనం ఇవన్నీ చూసుకోవాలి. అదే అలాంటిదే మనం జాతకంలో పర్సనల్గా చూస్తాం. సో ఏదేమైనా Madhapur head office, feel free to come to Divya Diamonds. Begumpet and Kukatpally branch offices, అక్కడేమో limited number of working hours ఉంటాయి. మాదాపూర్లో నో హాలిడే. అండ్ ఒక్కసారి మీరు కాల్ చేయండి. ఒక్కసారి ఫస్ట్ మాదాపూర్కి వచ్చిన తర్వాత మీరు ఉంగరం కానీ పెండెంట్ కానీ మీరు ఇంకే బ్రాంచ్లో డెలివరీ చేయమన్నా ఇస్తాం. సీనియర్ సిటిజన్స్ కోసం కూడా ఒక అవకాశం ఏంటంటే ఫస్ట్ ఒక్కసారి ఏదో విధంగా రండి, తర్వాత మీకు ఉంగరం కానీ పెండెంట్ కానీ ఇంకే వివరాలు కావాలన్నా మీ ఇంటికి డోర్ స్టెప్కి అందేలా కూడా ఇప్పుడు Divya Diamonds అనేది సేవలు అనేది ఎక్స్టెండ్ చేయడం జరిగింది.